అందరికీ వందనాలు ప్రియులారా. మనము ఈ ఇన్ఫినిటీ దేవునికి మనం వర్తింప చేయవచ్చా లేదా అనే అంశంని చూసే ప్రయత్నం చేద్దాం. మనం దేవుణ్ణి ఎక్స్ప్లెయిన్ చేయవచ్చా లేదనంటే ఈ ఇన్ఫినిటీని ఆధారంగా చేసుకొని infinity plus infinity plus infinity is equal to infinity అని కానీ, infinity into infinity into infinity is equal to infinity అని కానీ మనం త్రిత్వంని వివరించగలమా? దీన్ని ఆధారంగా చేసుకొని త్రిత్వమును వివరించగలమా, లేదంటే ఈ యొక్క గుర్తులు మనకు త్రిత్వమును వివరిస్తుందా అనే అంశం గురించి చూద్దాం. ఇన్ఫినిటీ, ఇక్కడ మనం చూస్తున్నటువంటి సింబల్ ఇన్ఫినిటీ పిల్లరా. ఇన్ఫినిటీ అని అంటే క్యాలిక్యులేట్ చేయటానికి, మ్యాథమెటికల్ గా మనము దాన్ని క్యాలిక్యులేట్ చేయటానికి వీలు కానటువంటి నంబర్ని మనం ఇన్ఫినిటీగా మనం చూస్తా ఉన్నాం. అంటే ఇన్ఫినిటీ అంటే అన్కౌంటేబుల్ నంబర్, అంటే కౌంట్ చేయటానికి వీలు కానటువంటి నంబర్ని మనం ఇన్ఫినిటీగా చూస్తూ ఉంటాం పిల్లలు. అయితే ఈ ఇన్ఫినిటీ నంబర్ మనకు మ్యాథమెటికల్ నంబర్స్లలో, మ్యాథమెటికల్ న్యూమెరికల్స్లలో అంటే రియల్ నంబర్లో మనకి ఇది కనబడుతుందా ఫస్ట్ చూద్దాం. మనకు రియల్ నంబర్స్, మ్యాథమెటికల్ నంబర్ మనం ఇక్కడ ఇచ్చాం పిల్లరా, 0 నుంచి 9 వరకు. 0 నుంచి 9 వరకు ఉన్నటువంటి నంబర్స్లలో, ఈ నంబర్స్లలో మీకు ఎక్కడైనా ఇన్ఫినిటీ కనబడుతుందా? మనము ఒక సాధారణమైనటువంటి ఒక చిన్న పిల్లోని అడిగినా చెప్తాడు పిల్లరా. ఈ ఇన్ఫినిటీ అనే సింబల్ ఈ రియల్ నంబర్స్లలో, మ్యాథమెటికల్ నంబర్లలో మనకు కనబడట్లేదు. సో ఇప్పుడు ఈ ఇన్ఫినిటీ నంబరు మ్యాథమెటికల్ నంబర్స్ లో మనకు కనబడినప్పుడు దానికి మనకు ప్లస్ సింబల్ అని కానీ, లేదంటే ఇంటూ సింబల్ అయినా కానీ, లేదంటే అడిషన్ సింబల్ అయినా కానీ, మల్టిప్లికేషన్ సింబల్ అయినా కానీ ఈ ఇన్ఫినిటీకి మనము వర్తింప చేయగలమా? ఎందుకంటే రియల్ నంబర్స్లలో, మ్యాథమెటికల్ నంబర్స్లలో మనకు ఎక్కడ ఇన్ఫినిటీ నంబర్ కనబడట్లేదు. మరి ఈ ఇన్ఫినిటీ క్యాలిక్యులేట్ చేయడానికి, ఈ ఇన్ఫినిటీకి ఒక స్పెసిఫిక్ వాల్యూ ఇవ్వటానికి పాసిబుల్ అవుతుందని అంటే మ్యాథమెటికల్ గా పాసిబుల్ కాదు పిల్ల. ఎందుకంటే ఇన్ఫినిటీ అంటేని అన్కౌంటేబుల్ నంబర్ కాబట్టి. ఫస్ట్ పాయింట్ మనం చూస్తా ఉన్నాము, ఈ ఇన్ఫినిటీ అనేది రియల్ నంబర్స్లలో, మ్యాథమెటికల్ నంబర్స్ లో మనకు కనబడట్లేదు. మొదట మనుషులు ఏది చెప్తే అది నమ్మేయకండి గుడ్డిగా. సెకండ్ పాయింట్, మరి ఈ ఇన్ఫినిటీ నంబర్ కాదు, మరి ఏంటిది అంటే అది సింబల్, వాల్యూని స్పెసిఫై చేసే నంబర్ కాదు ఇది. అది ఒక సింబల్, ఇన్ఫినిటీ అనే అర్థాన్ని ఇచ్చే ఒక సింబల్, అది నంబర్ కాదు. జనరల్ గా నంబర్స్ కి సింబల్స్ కి చాలా డిఫరెంట్ ఉంటది. ఈ సింబల్స్ ని మ్యాథమెటికల్ నంబర్స్ తో మనము ఇంక్లూడ్ చేయలేము. ఎందుకనంటే ఈ ఇన్ఫినిటీ లాగానే మనకు బైబిల్లో ఇంకా కొన్ని సింబల్స్ కనబడతాయి పిల్లరా. అవేంటంటే ఆల్ఫా అని, ఒమేగా అని. ఇప్పుడు ఆల్ఫా అంటే ఏంటిదో, ఒమేగా అంటే ఏంటిదో మనకు తెలుసు పిల్లరా. మొదటివాడు కడపటి వాడని. కానీ వాటిని మనం క్యాలిక్యులేట్ చేయగలమా అంటే క్యాలిక్యులేట్ చేయలేం. సో సెకండ్ పాయింట్ గా మనం చూస్తా ఉన్నాము, ఇన్ఫినిటీ అని కానీ ఆల్ఫాని అని కానీ ఒమేగాని అని కానీ మనము క్యాలిక్యులేట్ చేయటానికి పాసిబుల్ కానటువంటి సింబల్స్ అవి నంబర్స్ కావు. ఈచ్ సింబల్ కొన్ని లక్షణాలను మాత్రమే సూచిస్తాయి, కానీ కంప్లీట్ గా దేవుణ్ణి అవి వివరించలేవు అనేది గమనించాలి. థర్డ్ పాయింట్, ఈ ఇన్ఫినిటీని మనం క్యాలిక్యులేట్ చేయలేము. ఎందుకంటే మొదట అది సింబల్, దానికి ఏ విధమైనటువంటి స్పెసిఫిక్ వాల్యూని మనం ఇవ్వలేము, ఎందుకంటే అది అన్కౌంటేబుల్ కాబట్టి. అయితే ఈ ఇన్ఫినిటీని మనం క్యాలిక్యులేట్ చేయలేమనంటే ఇన్ స్పెషల్ కండిషన్స్ లోపల దానిని, ఇన్ స్పెషల్ కండిషన్ లోపల దానిని మనం నంబర్స్ కాకుండా అది ఇచ్చే మీనింగ్తో మనము సూచించడానికి మాత్రం పాసిబుల్ అవుతుంది. ఆ స్పెషల్ కండిషన్ ఏంటిదనంటే ఆల్ఫా is equal to alpha, లేదంటే alpha is same as alpha అయినప్పుడు మాత్రమే. అంటే మొదటి ఆల్ఫా ఏదైతే ఉందో మనం తీసుకునే ఈ సెకండ్ ఆల్ఫా కూడా సేమ్ అయి ఉండాల. అంటే మొదటి ఆల్ఫా మనం తీసుకునే రెండో ఆల్ఫా లేదంటే మనం తీసుకునే మూడో ఆల్ఫా ఒకటే అయి ఉండాల, వేరు వేరు అవ్వడానికి ఛాన్సెస్ లేదు. ఒక్క ఆల్ఫా అయినప్పుడు మాత్రమే మనము ఈ యొక్క కండిషన్ని అంటే ఇన్ఫినిటీని మనము అప్లై చేయగలము. దేవునికి, దైవత్వానికి మనము ఇన్ఫినిటీని అప్లై చేయాలని అంటే ఓన్లీ ఈ కండిషన్ లోపలనే పాసిబుల్ అవుతుంది. ఈ కండిషన్ అంటే జాగ్రత్త వినండి. నేను లాస్ట్ వీడియోలో father is equal son, son is equal Holy Ghost అని మీకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇదే సెన్స్ తో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను పిల్లరా. ఈక్వల్ అనే సెన్స్ కంటే నేను చెప్పేది ఏంటంటే ఫాదర్ is sun లేదంటే son is same as Holy Ghost అన్నది అయినప్పుడు మాత్రమే ఈ ఇన్ఫినిటీ దైవత్వానికి మనం వర్తింప చేయగలం. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు థర్డ్ పాయింట్ మనం ఎక్స్ప్లెయిన్ చేసాం పిల్లరా. ఇన్ఫినిటీని మనం దైవత్వానికి వర్తింప చేయాలని అంటే infinity plus infinity plus infinity is equal to infinity కావాలంటే, infinity into infinity into infinity is equal to infinity కావాలంటే ఈ మొదట తీసుకునే ఇన్ఫినిటీ, ఈ సెకండ్ సారి తీసుకునే ఇన్ఫినిటీ వేరువేరుగా ఉండటానికి అవకాశం లేదు. వేరువేరుగా ఇన్ఫినిటీ ఉన్నట్లయితే ఈ ప్రిన్సిపల్ మనకు పాసిబుల్ కాదు. అది ఓన్లీ సేమ్ సింబల్ గా ఉన్నప్పుడు మాత్రమే మనకు అది పాసిబుల్ అవుతుంది. అది కండిషన్ పిల్ల. ఇన్ఫినిటీ క్యాలిక్యులేట్ చేయడానికి పాసిబుల్ అయినటువంటి కండిషన్ మాత్రమే మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అది గమనించండి. ఫోర్త్ పాయింట్ గా infinity is not same as infinity అంటే ఫస్ట్ ఇన్ఫినిటీ ఏదైతే ఉందో సెకండ్ ఇన్ఫినిటీ సేమ్ కానప్పుడు, అంటే ఒకటే కానప్పుడు infinity plus infinity plus infinity is equal to infinity అని కానీ, infinity into infinity into infinity is equal to infinity అని కానీ వివరించడానికి పాసిబుల్ కాదు. ఎందుకనంటే ఈ ఇన్ఫినిటీ ఈ ఇన్ఫినిటీ సేమ్ కాదు. అది సేమ్ కానప్పుడు మనము మూడు ఇన్ఫినిటీని తీసుకోవటానికి పాసిబుల్ కాదు. అది ఒకవేళ సేమ్ అయినప్పుడు మాత్రమే మూడు ఇన్ఫినిటీని మనం తీసుకోవటానికి పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు ఈ ఇన్ఫినిటీ సేమ్ కానప్పుడు మనము ఒకటికి మించి ఎక్కువ ఇన్ఫినిటీని మనం ఇక్కడ పెట్టలేము. ఒక ఇన్ఫినిటీకి మించి ఎక్కువ ఇన్ఫినిటీని మనము చేయాలని అంటే అది ఖచ్చితంగా infinity is same as infinity కావాల్సి ఉన్నది. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఫాదర్ is not sun అయినప్పుడు, అంటే ఇన్ఫినిటీ is not infinity అయినప్పుడు infinity plus infinity plus infinity is equal to infinity అని కానీ, infinity into infinity into infinity is equal to infinity అని కానీ చూపించదు. ఇక్కడ father is not son, son is not Holy Ghost, Holy Ghost is not father. అంటే ఇన్ఫినిటీ is not infinity అని మనం చూపించినప్పుడు మనం మ్యాథమెటికల్ గా ఇన్ఫినిటీని క్యాలిక్యులేట్ చేయాలని అంటే ఇక్కడ మనకు ఒక్క ఇన్ఫినిటీ మాత్రమే మనము చూపించడానికి పాసిబుల్ అవుతుంది. అది ఇన్ఫినిటీ కండిషన్ లోపల. అంటే మనము ఇన్ఫినిటీని బేస్ చేసుకొని ఈ Trinity ని మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి పాసిబుల్ కాదు. ఎందుకంటే ఇన్ఫినిటీ అనేది రియల్ నంబర్ కాదు, ఇన్ఫినిటీ అనేది మ్యాథమెటికల్ నంబర్స్ లో మనము చూడట్లేదు కాబట్టి. ఈ ఇన్ఫినిటీ ఎప్పుడు అప్లికేబుల్ అవుతుందంటే father is son, son is Holy Ghost, same person అయినప్పుడు మాత్రమే ఇది అప్లికేబుల్ అవుతుంది. Father is son, son is Holy Ghost అయినప్పుడు మాత్రమే ఇది అప్లికేబుల్ అవుతుంది. ఇప్పుడు ఇంకో ఫిఫ్త్ పాయింట్ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఇన్ఫినిటీని తీసుకున్నప్పుడు ఎందుకు మనము మూడు ఇన్ఫినిటీని మాత్రమే తీసుకోవాలి? లేదంటే ఇన్ఫినిటీని మ్యాథమెటికల్ గా మనం క్యాలిక్యులేట్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇక్కడ మూడు ఇన్ఫినిటీనే తీసుకోవాలనే స్పెసిఫికేషన్ ఏం లేదు. మన ఇన్ఫినిటీని క్యాలిక్యులేట్ చేయాలన్నప్పుడు సెట్ థియరీ లోపల, లేదంటే ఇన్ఫినిటీని క్యాలిక్యులేట్ చేయాలని అన్నప్పుడు మనము నంబర్ ఆఫ్ ఇన్ఫినిటీని తీసుకోవచ్చు. అంటే మనం తీసుకునే ఆ ఇన్ఫినిటీ 10, 100, 1000 అన్కౌంటబుల్ నంబర్గా ఉండవచ్చు. అంటే ఇన్ఫినిటీ టైంలో మనం ఇన్ఫినిటీని తీసుకొని దానికి అడిషన్ అని కానీ మల్టిప్లికేషన్ అన్నా కానీ చేయగలం. చేసినా అదే వస్తుంది, అంటే ఇన్ఫినిటీ వస్తుంది. ఎన్నిసార్లు చేసినా అదే ఇన్ఫినిటీ వస్తుంది. ఇక్కడ మనము కేవలము మూడు ఇన్ఫినిటీని మాత్రమే తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎన్ నంబర్ ఆఫ్ ఇన్ఫినిటీని మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇన్ఫినిటీ క్యాలిక్యులేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము మ్యాథమెటికల్ గా కాబట్టి. సో అంటే ఈ ఇన్ఫినిటీని ఆధారంగా చేసుకొని లేదంటే త్రిత్వాన్ని మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయలేము. అంటే infinity plus infinity plus infinity is equal to infinity అనగాని, infinity into infinity into infinity is equal to infinity అనగాని మనము చూడలేము. దైవత్వాన్ని ఇన్ఫినిటీతోని మనము చూపించలేము. ఈ త్రిత్వాన్ని మనము దీంతోని చూడలేము. ఎందుకంటే ఇన్ఫినిటీ రియల్ నంబర్ కాదు. ఇన్ఫినిటీ మనం అప్లై చేయాలని అంటే ఒక స్పెషల్ కండిషన్ మనం వాడాల్సి వస్తుంది. ఆ స్పెషల్ కండిషన్ ఏంటంటే మనం యూజ్ చేసేటువంటి మొదటి ఇన్ఫినిటీ సెకండ్ ఇన్ఫినిటీ లేదంటే థర్డ్ ఇన్ఫినిటీ ఒక్కటే అవ్వాల్సి ఉంటుంది. అంటే సేమ్ ఇన్ఫినిటీ అయినప్పుడు మాత్రమే మనము ఇది వివరించగలము. కానీ Trinity ప్రకారంగా Father is not Son, Son is not Holy Ghost అయినప్పుడు మనము ఇన్ఫినిటీని అంటే ఈ సింబల్ని మనము Trinity ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేయలేము. అసలు మ్యాథమెటికల్గా ఇన్ఫినిటీ మనము క్యాలిక్యులేట్ చేయటానికి, అందులో మళ్ళీ దైవత్వానికి క్యాలిక్యులేట్ చేయటానికి, అందులో మళ్ళీ Trinity ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నామంటే అది ఎన్నడూ పాసిబుల్ కాదు. ఇన్ఫినిటీ రూల్స్ ప్రకారంగా, అర్థమెటిక్ రూల్స్ ప్రకారంగా, మ్యాథమెటిక్ రూల్స్ ప్రకారంగా అది పాసిబుల్ కాదు. సో కాబట్టి జాగ్రత్తగా గమనించండి. మిమ్మల్ని ఎవరినైనా 1 × 1 × 1 = 1 అవుతుంది కదా అని అన్నప్పుడు, లేదంటే 1 తీసేయండి, ఇక్కడ ఇన్ఫినిటీని యాడ్ చేయమని అన్నప్పుడు మీకు అప్పుడే అర్థం కావాలా. ఇన్ఫినిటీ అనే నంబరు 0 నుంచి 9 వరకు వచ్చే నంబర్లో, 0 నుంచి 9 వరకు వచ్చే నంబర్లో మనకి ఇన్ఫినిటీ అనే నంబర్ ఎక్కడ కనబడట్లేదు. అంటే మ్యాథమెటికల్ నంబర్ కాదు ఇన్ఫినిటీ అన్నది. ఇన్ఫినిటీ అనేది రియల్ నంబర్ కాదు. ఇన్ఫినిటీ అనేది కానీ కంప్లీట్ గా దేవుణ్ణి అవి వివరించలేవు. సో కాబట్టి ఎవరైనా ఇన్ఫినిటీని infinity plus infinity plus infinity is equal to infinity అవుతుందని చెప్పినప్పుడు వాళ్ళు తెలవక మాట్లాడుతున్నారు అని చెప్పి, లేదనంటే మనల్ని ఎడ్డి వాళ్ళని చేయాలని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారని గమనించండి. మనుషులు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేయకండి, పరిశోధించండి, పరిశీలన చేయండి, తర్వాత నమ్మటానికి ప్రయత్నం చేయండి. అది వాక్యానుసారంగా ఉందా లేదా చూడండి, తర్వాత నమ్మండి. ఎందుకంటే ఇన్ఫినిటీ రియల్ నంబర్స్ లో ఉండదు కాబట్టి ఇన్ఫినిటీని మనము దేవునికి, అందులో మన త్రిత్వానికి మనం అప్లై చేయలేం కాబట్టి. సో కాబట్టి జాగ్రత్త గమనించండి. ఇక్కడ మొదటి వీడియోలో మనము 1 × 1 × 1 = 1 అని Trinity ని అప్లై అవుతుందా అని చెప్పినటువంటి మొదటి వీడియోలో చాలా క్వశ్చన్స్ వచ్చినాయి పిల్లారా. దాంట్లో కొన్ని మంచి వ్యాలిడ్ క్వశ్చన్స్ ఉన్నవి, కొన్ని అనవసరమైనటువంటి క్వశ్చన్స్ ఉన్నవి. ఏదేమైనా ఆ వీడియో కింద వచ్చినటువంటి క్వశ్చన్స్ కి, ఈ వీడియో కింద వచ్చినటువంటి క్వశ్చన్స్ కి నేను ఒక సపరేట్ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. క్వశ్చన్స్ అన్నింటినీ బేస్ చేసుకుని ఒక సపరేట్ వీడియో చేసి మీకు మీ డౌట్ ని క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను పిల్లరా. కాబట్టి గమనించండి. ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమైనట్లయితే దేవునికి మహిమ చెల్లించండి. God bless you all.